Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. చూస్తున్నారు కదండి, చుట్టుపక్కల పూల చెట్లు, కూరగాయల చెట్లతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్నటువంటి గిత్తల షెడ్డు. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. ఈరోజు మనం ఒకసారి వారి దగ్గర ఎన్ని గిత్తలు ఉన్నాయి అని పూర్తి వివరాలు ఈ వీడియోలో మీరు చూస్తారండి. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్ అండి. స్వయాన గిత్తల కొరకే వేసిన షెడ్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో షెడ్. ఫ్రెండ్స్, ఈ గిత్త వచ్చేసరికండి రెండు పళ్ళల్లోనుందండి. నాలుగు పళ్ళ విభాగంలో ప్రదర్శనిస్తుంది. రెండు పళ్ళ విభాగంలో ఉండి నాలుగు పళ్ళల్లో ప్రదర్శనిస్తుందండి ఈ గిత్త. అందమైన గిత్తలు. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి నాలుగు పళ్ళ గిత్తలండి. ఈ గిత్త వచ్చేసరికి రెండు పళ్ళల్లో ఉండి నాలుగు పళ్ళల్లో తోలుతుంది. ఇంకొక గిత్తను చూద్దామండి. ఈ గిత్త వచ్చేసరికి నాలుగు పళ్ళల్లో ఉందండి. ఈ రెండు అండి జతతో నాలుగు పళ్ళ విభాగం ప్రదర్శనకు అయితే ఈ జత వస్తున్నాయి. చూశారు కదండి, ఇంకా ఉన్నాయండి, చూద్దాము. ఈ గిత్త వచ్చేసరికి 2266 సెమన్కు పుట్టిన దూడండి. ఇది వారింట్లో ఆవుకు పుట్టింది సెమన్కి. 2266 2266 సెమన్కు పుట్టిన దూడ. 8 నెలల వయసు అండి ఈ దూడకి. ఇది వారింట్లో ఆవు పేయండి. చూసారు కదా, ఇంకా ఉన్నాయని చూద్దాం. ఇది వారింట్లో ఆవు పేయండి, ఆవు దూడండి, సారీ ఆవు.
చూశారు కదండి. ఇంకా ఉన్నాయని చూద్దాం. ఇది వారి ఆవు పేయండి. ఈ గిత్త వచ్చేసరికి రెండు పళ్ళల్లో ఉందండి. 4 2, 4 పళ్ళ గిత్త, 2 పళ్ళ గిత్తలండి ఈ రెండు. ఈ గిత్త వచ్చేసరికి 4 పళ్ళల్లో ఉందండి. 4 పళ్ళు 2 పళ్ళు ఆవు పేయండి. అది అక్కడ ఒక ఆవు అండి. 22667 పుట్టిన దూడ.